హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా పరకాల పట్టణ అధ్యక్షులు కొయ్యడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొయ్యడ శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా, మండల, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
గణేష్ సంపాదిస్తురా
అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ చిన్ని గారు రాజీవ్ గాంధీ గారిని నివాళులర్పించాల్సిన
బయటికి వెళ్దాం.
రాజీవుని జీవితం
దేశానికి అంకితం,
రాజీవుని జీవితం
దేశానికి అంకితం,
రాజీవుని జీవితం.
అదేవిధంగా వసంతక్క గారు కూడా, అదేవిధంగా గుణాశెట్టి గారు, రంజాన్ అలీ గారు,
ఇద్దరు కూడా అటు ఇటు అటు నువ్వు అన్నారు. ఇద్దరు ఒకసారి ఇక్కడ ఫోటో వస్తుందా? ఇద్దరు చూడండి, ఇద్దరు చూడండి. వర్కింగ్ రావా నాగరాజు?
సంపదన్నాను నాగరాజు గారు, మణికొండ సంపద గారు, శ్రీను శ్రీను గారు, అదే కరీముద్దీన్, అదేవిధంగా బాబురావు గారు, సిల్వేరు రాఘవ బొచ్చు జడ్జి గారు నివాళులర్పించాల్సిన. అన్న కొంచెం వెడల్పండి భాస్కర్ గారు. ఇంకొకటి అన్న నీళ్ళు
ఆపుతున్నది.
ఎక్కడొకటి దవ్వన్నాడు ఒకడు. అన్న ఇక్కడ ఒకటి ఒకటి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవుని జీవితం, రాజీవుని జీవితం. జోహార్ రాజీవ్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పరకాల అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాంపు కార్యాలయంలో మన రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. ఈ రోజు రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం ఉన్నతమైనటువంటి విద్యను, వైద్యంలో, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఈ రోజు దేశంలో ఎదిగించే విధంగా వారికి ఆర్థికంగా అని అన్ని రంగాలలో వారిని ముందుంచే విధంగా వారు చేసినటువంటి సేవలు చాలా గొప్పవి. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే దేశంలో టెక్నాలజీని తీసుకొచ్చాడు. ఈరోజు వాణిజ్య, అదేవిధంగా ఈ టెలి టెలిఫోన్ ఎక్స్చేంజ్ కావచ్చు, అదేవిధంగా సెల్ ఫోన్లు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, అదేవిధంగా ఈ రోజు టెలివిజన్ ఈ రోజు ఇంత ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో ఉన్నది అంటే మన భారతదేశం అది రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనమే అన్న విషయాన్ని కూడా ఈ రోజు మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా యువత ఈ రోజు ఈరోజు చాలా మంది టెక్నాలజీ పరంగా IT రంగంలో పోతున్నారంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క గొప్పతనం అన్న విషయాన్ని కూడా ఆలోచన చేయాలి.